హాయ్ అండి, అమ్మవారి కళ్యాణం అనమాట. ఎల్లమ్మ తల్లిది, రేణుక ఎల్లమ్మ తల్లి కళ్యాణం. ఇక్కడ ఏంటంటే అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన అయిన తర్వాత కళ్యాణం అయితే ఇలా చేశారు. అమ్మ వాళ్ళ ఊర్లో అండి ఇది. చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే, చూస్తూ ఉండండి. ఇక్కడ మాకు కూడా ఇచ్చారనమాట.
అంత బయటకి ఇట్లా.
చూపిస్తే అందరూ అక్కడి నుంచి నమస్కరించుకోండి అమ్మా, అమ్మవారి భక్తులకు. వచ్చేసి అందరూ మళ్ళొక్కసారి అమ్మవారి యొక్క నమస్కారం చేసుకొని పుట్టమిట్టలకు.
రక్షాబంధన.
సావధాన శుభముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. లక్ష్మీ శ్రీరంగనాథేశ్వరి దేవతల కళ్యాణం చేస్తే ఊర్లో ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి, సౌభాగ్యంతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి చేసేది దేవతల కళ్యాణం, లోక కళ్యాణం కోసం చేసేది. మనుషుల కళ్యాణము ధర్మం నిర్వర్తన కోసము. కాబట్టి చేసిన కళ్యాణం లోపల అందరూ బాగా పంచుకోవాలి. ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి, ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో బాగుండాలి అని చెప్పి నమస్కారం చేసుకోండి. ఓం అగ్నిర్భవ విశ్వేదో భవ విశ్వరూపేణ భవ బ్రహ్మ ఆయుర్భవ విరాయుర్భవ ఉమేశో పద్మోత్తే సుగంధేర్వక్షసే పుత్రే పోత్రే దీర్ఘమాయుః. ఇప్పటి వరకు కళ్యాణం లోపల భాగంగా అమ్మవారికి అయ్యవారికి కూడా జీలకర్ర బెల్లం పూసలు సుముహూర్తం అనేది అయింది. తర్వాత ఇప్పుడు అమ్మవారికి అయ్యవారికి కన్యాదానము అయింది. తర్వాత సుముహూర్తం అనగా జీలకర్ర బెల్లం పెట్టడం జరిగింది. తర్వాత మాంగళ్య ధారణ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాంగళ్య దోష నివారణ జరగడానికి దేవీ దేవతల కళ్యాణం జరిపించడము, అమ్మవారి కళ్యాణం జరిపించినటువంటి తాళిబొట్టుకు నమస్కారం చేసుకోవడము, మాంగళ్య దోషం పోవడానికి కూడా ఉపయోగం అవుతుంది. కాబట్టి ఇప్పుడు కళ్యాణంలో భాగంగా మాంగళ్య ధారణ యొక్క పూజ అనేది జరుగుతూ ఉన్నది. మాంగళ్య దేవతాయే నమః, గౌరీ మాంగళ్య దేవతాయే నమో నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనాదక్షిణాం సమర్పయామి. నమస్కారం. మాంగళ్య గౌరీ దేవతాయే నమో నమః. నమస్కారాన్ని కృత్వా. మాంగళ్య గౌరీ దేవతాయే నమో నమః. నమస్కారాన్ని కృత్వా. గౌరీ దేవతాయే నమః. ఓం జాతవేదసే దేవా వసానుమరాదేవతో నిదహాతి వేదః. పరపరసర్వసర్వామస్వానావేశం దుర్గాయ నమః. గౌరీ నమః. శివదానే ప్రత్యేకవతి భవదేశాసరస్వతి అష్టావేద భవదేవదేవి సహస్రాక్షరాపరమేమనే గౌరీ మాంగళ్య దేవతాయే నమో నమః. నమస్కారాన్ని కృత్వా. ఓం నీరాజనం సమర్పయామి. విష్ణు విష్ణు విష్ణు. ఆయుష్ేజో దదాతి. పిల్ల మేనమామ.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే.
చూసారు కదండి, అమ్మవారి కళ్యాణం అయితే ఇలా జరిగింది. చాలా బాగుందండి. ఓకేనండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుస్తాను Jyothakka muchatlluతో. బాయ్ అండి.